ఢిల్లీకి ఇంపించాలి మోడీ గుండెలు ఎదరాలి జై కాంగ్రెస్ ధన్యవాదాలు మిత్రులారా సామాజిక న్యాయ సమరబేరి కాంగ్రెస్ పార్టీ ప్రాణ సమానులైన గ్రామ కమిటీ అధ్యక్షులు క్రియాశీలక కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన మిత్రులు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు యాభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన దురంధరుడు బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ నుంచి ఏఐసిసి అధ్యక్షుడిగా అన్ని బాధ్యతలను నిర్వహించి ఈనాడు మనకు దశ నిర్దేశం అందించడానికి విచ్చేసిన పెద్దలు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు ఎన్ఎస్వై నుంచి నేటి వరకు ఓటమి ఎరగకుండా కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక రాజకీయాలలో రాటుదేలి కేరళ నుంచి ఈరోజు ఢిల్లీ స్థాయిలో ప్రధాన కార్యదర్శి ఆర్గనైజేషన్ బాధ్యత తీసుకుని వివిధ రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీని సమన్వయం చేస్తూ సమస్యలను పరిష్కరిస్తూ ఈరోజు మనకు అండగా నిలబడడానికి విచ్చేసిన పిఏసీ చైర్పర్సన్ కేసీ వేణుగోపాల్ గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు బట్టి విక్రమార్క గారికి వేదికను అలంకరించిన సహచర మంత్రివర్గ సభ్యులు పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు ప్రభుత్వ సలహాదారులు జిల్లా పార్టీ అధ్యక్షులు మండల పార్టీ అధ్యక్షులు గ్రామ కమిటీ అధ్యక్షులు ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు ఈ సమావేశానికి స్వాగతం సుస్వాగతం మిత్రులారా మీకందరికీ తెలుసు తెలంగాణలో మాకు తిరుగు లేదని అహంకారంతో రంకెలేస్తూ విర్ర వీగుతున్న సమయంలో కల్వకుంట్ల గడిని బద్దలు కొట్టి మూడు రంగుల జెండా చేత భూమి మూడు రంగుల కండువా మెడలో కట్టుకొని గుండెల నిండా ధైర్యం నింపుకొని తెలంగాణ నలుమూలల నాలుగు కోట్ల మందిని చైతన్యం చేస్తూ తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ప్రతి తలుపును ప్రతి గుండెను తట్టి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ఇదే ఎల్బీ నగర్ మైదానం సాక్షిగా మన నాయకురాలు తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో యువకులు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఇక్కడనే ప్రజా రాజ్యం ప్రజా పరిపాలన ఇందిరమ్మ రాజ్యాన్ని ఇక్కడనే మనం ఏర్పాటు చేసుకున్నాం ఆనాడు మొదలుపెట్టిన మన నడక ఈనాడు తెలంగాణలో నలుమూలల్లో రైతుల విషయంలో కావచ్చు మహిళలు కావచ్చు విద్యార్థులు కావచ్చు నిరుద్యోగ యువకులు కావచ్చు ఉద్యమకారులు కావచ్చు అమరవీరుల కుటుంబాలు కావచ్చు తెలంగాణలో ప్రతి ఒక్కరిని తడుతూ ప్రతి గుండెకు చేరుతూ ఈరోజు ప్రజా పరిపాలనను అందిస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం మిత్రులరా ఈ పద్దెనిమిది నెలల్లో ప్రభుత్వం ఏర్పడినాడు ఎంతకాలం ఉంటుంది మూడు నెలల ముచ్చటనే అన్నవాళ్ళు ఉన్నారు మూడు నెలలు అయిన తర్వాత ఈ ప్రభుత్వం ఉంటుంది కానీ సంక్షేమ పథకాలు అమలు చేయలేరు అన్నారు సంక్షేమ పథకాలు అమలు చేసిన తర్వాత వీళ్ళు కలిసి ఉండరు రోజు కలహించుకుంటారు కాంగ్రెస్ వాళ్లకు కలిసి ఉండే లక్షణమే లేదు అన్నారు అక్కడి నుంచి ఈనాడు కలిసి ఉండడమే కాదు ఈ రోజు కలిసి కట్టుగా నడుము బిగించి నవ్విన వాళ్ళ ముందల తలెత్తుకుని నిలబడే విధంగా నిటారుగా నిలబడి సంక్షేమాన్ని అభివృద్ధిని విద్యను ఉద్యోగాలను తెలంగాణ రాష్ట్రంలో అమలు చేసి దేశానికే ఆదర్శంగా నిలబడే తెలంగాణ మోడల్ ని పద్దెనిమిది నెలల్లో ఆవిష్కరించిన అందుకే ఈనాడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండర్లో మంచు కొండల్లో నడుస్తూ ప్రజలని కలుస్తూ ఆనాడు రాహుల్ గాంధీ గారు ఒక మాట ఇచ్చాను మీరు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో జనగణనతో పాటు కులగణన చేస్తాం అదే కాకుండా మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించిన ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామని రాహుల్ గాంధీ గారు మాట ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాలుగు నాడు మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు నాడు సంవత్సరం తిరిగే లోపల సామాజిక న్యాయం చేస్తూ కులగణను పూర్తి చేసి ఎస్సీ వర్గీకరణం చేసి జాతికి అంకితం చేసి ఫిబ్రవరి నాలుగును సోషల్ జస్టిస్ డేగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం జరుపుకుంటున్నది అని అంటే రాహుల్ గాంధీ గారి యొక్క ఉక్కు సంకల్పాన్ని ఈ రోజు మనం అమలు చేస్తున్నాం మిత్రులరా ఈరోజు దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థ అడగంటిపోయిన రాజ్యాంగబద్ద సంస్థల ప్రతిష్ట వీటన్నిటిని పునరుద్ధరించుకుంటూ ఒక్కొక్క కష్టాన్ని అధిగమించుకుంటూ ఒక్కొక్క సన్న ఒడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు పద్దెనిమిది నెలల్లో ఈ దేశం కే ఆదర్శంగా నిలబడే విధంగా రైతాంగానికి ఒక లక్ష నాలుగు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ దేశంలో రైతులను ఆత్మగౌరవంతో నిలబడే విధంగా ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రైతులకు అప్పు రుణ విముక్తిని చేసిన పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం అని ఈ వేదిక మీద నుంచి నేను గర్వంగా చెప్పదలుచుకున్న మిత్రులారా ఆనాడు నీకందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రంలో రైతులు వరి వేస్తే వరి కొనుగోలు చేయక ఇక కేంద్రాలను మూత వేసి ఆనాటి ముఖ్యమంత్రి ఒక అన్నాడు ఎవరైనా రైతు వరి వేసుకుంటే మీరు ఉరి వేసుకున్నట్టే నాకు సంబంధం లేదు రాష్ట్ర ప్రభుత్వం వరి కొనుగోలు చెయ్యదు అని ఆనాటి ముఖ్యమంత్రి గారు చెప్పారు కానీ రాజ్యంలో ప్రజా పాలనలో మనం ప్రభుత్వం వచ్చిన వెంబడే చెప్పిన మీరు ఎంతైనా వరి పండించండి చివరి గింజ వరకు కొంటాం చివరి గింజ వరకు కొనడమే కాదు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ఆ ఎల్ల మాట ఇచ్చినాం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో భారతదేశంలోనే అత్యధికంగా వరి పండించడం ఎంత అంటే రెండు కోట్ల ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేసి ఈ దేశానికి ఆదర్శంగా నంబర్ వన్ స్థానంలో నిలబడ్డ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ప్రతి గింజ మన ప్రభుత్వం ప్రజా పాలనలో కొనుగోలు చేసిందని ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నా మిత్రులారా అందుకే ఈనాడు రైతాంగం మొన్న జరిగిన మీరు చూసిండ్రు రైతు భరోసా కార్యక్రమం అందరూ అనుకున్నారు గోతికాడి నక్కలా ఎదురు చూసిండ్రు ఒంటె పెదాలకు నక్క ఎదురు చూసినట్టు రైతు భరోసాల ఈ ప్రభుత్వం విఫలం చెందుతుందని ఆలోచన చేసి నేను చెప్పిన తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో రైతుల ఖాతాలో వేస్తామని చెప్పి డెబ్బై లక్షల మంది రైతులకు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేసి రైతు ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో రైతులు రాజును చేస్తాం మా ఉద్దేశం మా లక్ష్యం వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయం పండుగ చేస్తామని చెప్పినాం చేసి చూపించి ఆ ఘన విజయాన్ని సాధించి తలెత్తుకునే విధంగా ఇది రైతు రాజ్యం అంటే ఇట్లా ఉండాలి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు ఇవ్వాలి రైతులు పండించిన పంట కొనాలి రైతులకు రుణమాఫీ చెయ్యాలి రైతులకు రైతు భరోసా ఇవ్వాలి అని ఈ రోజు ఈ ప్రజా పాలనలో ఇందరమ్మ రాజ్యంలో మనం అమలు చేసిన మిత్రులారా ఇలా ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే గల్లీలో ఉండే కేడీ అయినా సరే చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు కేసీఆర్ వస్తాడు కేటీఆర్ వస్తాడు కిషన్ రెడ్డి వస్తాడు నరేంద్ర మోడీ వస్తాడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా మిత్రులారా మీకందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి రాష్ట్రపతిని మైలం చేసింది కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ప్రధానమంత్రిని మైలం చేసింది ఆ ఉక్కు మహిళా శ్రీమతి గాంధీ ఈ దేశంలో సీలింగ్ చట్టాన్ని తీసుకొచ్చి వేలాది ఎకరాలు లక్షలాది ఎకరాల భూములను దొరల గడీలలో మూలుగుతుంటే ఆ భూములను గుంజుకొని దళితుల గిరిజనులకు పంచిపెట్టింది ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కట్టుకోవడానికి పట్టా లేని వాళ్ళకు ఇంటి పట్టానిచ్చింది దున్నుకునే వాడికి భూమి లేకపోతే దున్నేవాడికి భూమి అని గ్రామాలలో ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి ఇవాళ ఇందిరమ్మ ఇచ్చింది ఆదివాసీలకు పది లక్షల ఎకరాల పోడు భూముల పట్టాలు ఇచ్చింది ఇందిరమ్మ ప్రభుత్వం ఇవాళ పేదవాడు సొంత ఇల్లు ఉన్నా సొంత ఇంటి స్థలం ఉన్నా దున్నుకోవడానికి భూమి ఉంది అంటే అది ఇందిరమ్మ ఇచ్చిన భూమి ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు పట్ట ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా మిత్రులారా మిత్రులారా ఇవాళ మీరు ఆలోచన చేయండి ఇందిరమ్మ ఆనాడు తెచ్చిన సంక్షేమము అభివృద్ధి ఈ రోజు పేదవాళ్ళ జీవితాల్లో వెలుగులో నింపింది అందుకే ఈరోజు ఏ సంక్షేమ పథకానికైనా ఇందిరమ్మ పేరు మనం పెడుతున్నాం హైదరాబాద్ నగరంలో పేదవాళ్లకు ఐదు రూపాయల భోజనం పెట్టాలని పేదవాళ్లకు కూలిపోయే వాళ్లకు పొద్దున్నే టిఫిన్ చెయ్యడానికి క్యాంటీన్లు పెట్టి ఇందిరమ్మ పేరు పెడితే ఈ మార్చిన దద్దమ్మలు సోయిలేనోలు ఇందిరమ్మ పేరు పెడతారని ధర్నా చేసిండ్రు ఒక్కనొక్కని బట్టలు ఇప్పది కొడితే తప్ప ఇందిరమ్మ గొప్పతనం వాళ్ళకు అర్థం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా ఇవాళ మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలతోని ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చిన ఆర్టీసీ ఉచిత ప్రయాణమే కాదు ఆడబిడ్డలకు వెయ్యి బస్సులు కొనిచ్చి వెయ్యి బస్సులు ఈ రోజు ఆర్టీసీ కార్పొరేషన్ కు ఆర్టీసీ బస్సుల యజమానులను ఆడబిడ్డల్ని చేసిన చరిత్ర మనది ఒకనాడు సోలార్ వ్యాపారం పెట్రోల్ బంక్ వ్యాపారం అంటే అదాని అంబానీలు కానీ ఇలా అదే సోలార్ బిజినెస్ వెయ్యి మెగా ఆడబిడ్డలకి ఆడబిడ్డలకిచ్చి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసి ఇవాళ సోలార్ వ్యాపారం అదానితో పోటీ పడే విధంగా ఆడబిడ్డల్ని మన ప్రభుత్వం తీర్చిదిద్ది ఒకనాడు పెట్రోల్ బంకులు అంటే రిలయన్స్ అంబానీవి కానీ ఇవాళ ఆడబిడ్డలకు జిల్లాలల్లో పెట్రోల్ బంకులు ఇచ్చి పెట్రోల్ బంకుల వ్యాపారం ఈ రోజు ఆడబిడ్డలతో చేస్తున్నాం గ్రామాలలో ఉన్న పాఠశాలల్లో చదువుకునే పేదవాళ్ళ పిల్లలే కాబట్టి ఆ పిల్లల తల్లులైన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు సంబంధించిన మహిళలకు అమ్మ ఆదర్శ పాఠశాల ఇచ్చి ఇవాళ బడి పిల్లల అటెండెన్స్ పంతుల్లో తీసుకుంటే పంతుల్లో అటెండెన్స్ మా పెద్దమ్మలు తీసుకుంటారు పంతులు బడికి వచ్చిందా లేదా ఈయన పిల్లలకు చదువు చెప్పిందా లేదా అని ఆనాడు బట్టలు కుట్టే వ్యాపారం ప్రైవేటు కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చిండు చంద్రశేఖరరావు ఈనాడు బట్టలు కుట్టే వ్యాపారం ఆడబిడ్డలకిచ్చాం హాస్టల్లలో సరుకులు సరఫరా ఆనాడు టిఆర్ఎస్ లో ఉన్న ఒక నాయకుడు తోసుకుంటే ఈ రోజు మహిళా సంఘాలకు కోడుగుట్ల నుంచి కూరగాయల వరకు పాలు ఉప్పు పప్పు బెల్లం చింతపండు ప్రతి సరఫరా ఆడబిడ్డలు చేస్తారు ఎందుకంటే వాళ్ళ బిడ్డలే ఈ సంక్షేమ హాస్టళ్లలో చదువుకుంటున్నారు ఆ కన్న తల్లుల కంటే ఇంకెవరికి ఎక్కువ తెలుసు అని చెప్పి ఈ రోజు కార్పొరేట్ కంపెనీలకి ఈ వ్యాపారం మొత్తం ఈ రోజు ఆడబిడ్డలకే అప్పచెప్పడం జరిగింది అందుకే ఇందిరమ్మ రాజ్యం కాబట్టి ఆడబిడ్డల ఆత్మగౌరవం నిలబెట్టినం ఆడబిడ్డలకు ఆర్థికంగా వెసులుబాటు కల్పించడం ఇదే కాదు హైటెక్ సిటీ అంటే పెద్ద పెద్ద మల్టీ కంపెనీ కంపెనీలకు ఒక వేదిక ఇన్ఫోసిస్ విప్రో మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడనే మూడున్నర ఎకరాలు వందల కోట్ల రూపాయల ఆస్తిని ఆడబిడ్డలకిచ్చి ఇందిరా సహాయ కేంద్రాలుగా వాళ్ళు ఆడబిడ్డలు చేసే ఉత్పత్తి వస్తువులను హైటెక్ సిటీ పక్కన ప్రదర్శించే విధంగా అంతర్జాతీయ వ్యాపారంలో పోటీ పడే విధంగా ఇవాళ ఆడబిడ్డల్ని తీర్చిదిద్ది ప్రపంచంతోనే ఆడబిడ్డల్ని పోటీ పడే విధంగా ఇవాళ మనం తీర్చిదిద్దినం ఇదే కాదు ఈనాడు అరవై ఏడు లక్షల మహిళలు ఈ రోజు స్వయం సహాయక సంఘాలలో ఉన్నారు నేను మా పట్టణతోని మా సీతక్కతోని మా ఆడబిడ్డలతోని మాట్లాడిన రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను స్వయం సహాయక సంఘాలలో చేర్చి కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ఈ రోజు ప్రజా పాలన ఇందిరమ్మ ప్రభుత్వంలో మనం చెయ్యబోతున్నాం అందుకే తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ఉన్న మా ఆడబిడ్డలకు ఈ వేదిక మీద నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరందరూ స్వయం సహాయక సంఘాలలో చేరండి మిమ్మల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత మీ సోదరుడిగా మీ రేవంత్ అన్న తీసుకుంటాడు ఇది నా మాటగా సోనియామ మాటగా ప్రతి తెలంగాణ ఆడబిడ్డకు ఈ వేదిక మీద నుంచి ఈ రోజు మేము ఇస్తున్నాం మిత్రులారా మిత్రులారా మీకందరికి తెలుసు తెలంగాణ ఉద్యమం అంటేనే ఉద్యోగాల వేట నిరుద్యోగ యువకులు లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చి నెలల తరబడి ధర్నాలు దీక్షలు ఉద్యమాలు చేసి ఆత్మ బలిదానాలు చేసుకొని అమరులై తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నారు వాళ్ళు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నదే పీజీలు పిహెచ్డీలు చేసి ఈ రాష్ట్రంలో డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లై తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి అని కానీ చంద్రశేఖరరావు ఏమన్నాడయా గొర్రెలు బర్రెలు చేపలు పందులు మీరు పెంచుకోండి పేదవాళ్ళ పిల్లలు గొల్లలు గొర్రెలు పెంచుకోవాలి మాదిగోళ్ళు చెప్పులు కుట్టుకోవాలి ఎరికలోలు పందులు పెంచుకోవాలి మా ముదిరాజు సోదరులు చేపలు పట్టుకోవాలి అని మిమ్మల్ని అందరినీ అక్కడ వమ్మన్నాడు ఆయన ఆయన కొడుకు మాత్రం రాజ్యాలు ఏలుతారంట ఇదే నా న్యాయం అని నేను అడుగుతున్నా నేను అడుగుతున్న చంద్రశేఖరరావు నీ వేదిక మీద నుంచి పేదోళ్ళ బిడ్డలు వాళ్ళ తాతలు ముత్తాతలు తరతరాలుగా గొర్రెలు బర్రెలు చేపలు పందులను పెంచుకొని బతికి ఆత్మ బలిదానం చేసుకొని వందలాది మంది ప్రాణాలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లై రాజ్యం ఏలాలనా లేకపోతే గొర్రెలు బర్రెలు పెంచుకోవాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే మన ప్రభుత్వం ఏర్పడి నింబడే పెండింగ్ ఉండి నోటిఫికేషన్లు ఇచ్చి నియామకాలు జరగని ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు మొదటి సంవత్సరంలో ఇదే ఎల్పి స్టేడియం సాక్షిగా అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన నేను గర్వంగా చెప్తున్నా సవాలు విసురుతున్నా కిషన్ రెడ్డికి నరేంద్ర మోడీకి మొదటి సంవత్సరంలో మా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలలో అరవై వేల నియామకాలు చేపట్టింది మీకు ఉంటే ధైర్యం ఉంటే చిత్తశుద్ధి ఉంటే మీరు సవాలు విసిరండి అరవై వేల మందిని ఇదే ఎల్పీ స్టేడియంలో తెచ్చి తలలు మొత్తం లెక్క పెట్టిస్తా ఒక్కటి తగ్గినా మీ కాళ్ళ ముందు క్షమాపణ చెప్పి నేను బయటకు వెళ్తా ఇది మా లెక్క ఇది మా నిజాయితీ ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీల్లో లక్ష ఉద్యోగాలు ఇచ్చినాం నేను మా మిత్రుడు శ్రీధర్ బాబు విదేశీ పర్యటనలో మూడు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిన ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణకు ఒక గుర్తింపు గౌరవాన్ని తీసుకొచ్చినాం అందుకే మిత్రులారా ఆనాడు హాస్టళ్లలో సంక్షేమ హాస్టళ్లలో ఎన్నడా పిల్లల్ని పట్టించుకోలే అందుకే వాళ్లకు ఫుడ్ డైట్ ఛార్జెస్ మా పట్టి గారు నలభై శాతం పెంచారు కాస్మెటిక్ చార్జ్ రెండు వందల శాతం పెట్టి పెంచిండ్రు ఇవాళ పేదవాళ్ళ పిల్లలు కార్పొరేట్ వైద్యము కార్పొరేట్ విద్య పోటీ పడాలి అంటే ఈ విద్య ఉన్నది సరిపోదని యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వంద నియోజకవర్గాలలో వంద పాఠశాలలు ఇరవై వేల కోట్ల రూపాయలతోని యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను ప్రారంభించుకున్నాం రాబోయే రోజుల్లో ప్రపంచంతోనే పోటీ పడే విధంగా మన విద్యా ప్రమాణాలను పెంచడానికి ఇలా మనం ప్రణాళికలు వేసుకున్నాం ఇవాళ మిత్రులారా ప్రతి సంవత్సరం ఇంజనీరింగ్ విద్యార్థులు ఒక లక్ష పది పది వేల మంది పాస్ అవుతున్నారు సర్టిఫికెట్ ఇంజనీరింగ్ వస్తుంది కానీ బయటకు పోతే ఉద్యోగం లేదు బయట అవసరాలకు తగ్గట్టు వీళ్ళకు నైపుణ్యం లేదు నైపుణ్యానికి శిక్షణ ఇవ్వడానికి వసతులు లేవు అందుకే ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వంలో యంగ్ ఇండియా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించి వేలాది మంది పేద పిల్లలకు స్కిల్స్ నేర్పించి తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ రోజు మన ప్రభుత్వం పనిచేస్తుంది ఇదే కాదు మొన్న జరిగిన ఒలింపిక్స్ లో నూట నలభై కోట్ల మంది ఉన్న ఈ దేశానికి ఒక్క బంగారు మెడల్ రాలే కానీ సౌత్ కొరియా ఒక చిన్న దేశం హైదరాబాద్ కంటే కొంచెం పెద్ద దేశం ముప్పై రెండు మెడల్స్ తెచ్చుకున్నది అందులో ఒక అమ్మాయి సౌత్ కొరియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి నేను పోతే ఒక అమ్మాయిని కలిసిన ఆ అమ్మాయి నాకు ఆశ్చర్యం వేసింది ఒక అమ్మాయి మూడు బంగారు పథకాలు తీసుకొచ్చింది నేను అడుగుతున్న మిత్రులారా తెలంగాణ యువకులారా ఉద్యమం చేసి తెచ్చుకున్న తెలంగాణగా నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఒక్క మెడల్ తీసుకురాలి సౌత్ కొరియాలో ఒక అమ్మాయి మూడు బంగారు మెడల్స్ తెస్తే నూట నలభై కోట్ల భారతీయులు ఆ అమ్మాయి ముందర తల వంచుకునే పరిస్థితి ఈ రోజు లేదా అందుకే ఈ దేశాన్ని ప్రపంచ చిత్రపటంలో పెట్టాలంటే ఒలింపిక్స్ లో బంగారు మెడల్స్ సాధించాలి దానికి తెలంగాణ వేదిక కావాలని యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఇవాళ తెలంగాణలో ప్రారంభించుకున్నాం ట్వంటీ థర్టీ ఫోర్ ఒలింపిక్స్ లో తెలంగాణ నుంచి బంగారు మెడల్స్ తెచ్చే బాధ్యత తెలంగాణ యువత తీసుకుంటుందని చెప్పి నరేంద్ర మోడీ గారికి నేను సూటిగా చెప్తున్నా మిత్రులారా ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో విజయాలు ఉన్నాయి పనిలో పడి ప్రచారం చేసుకోవడంలో మేము మర్చిపోయినాం మన వాళ్ళు చెబుతుంటే అరే ఇన్ని చేసిందా మన ప్రభుత్వం బియ్యం ఇచ్చిందా రైతు రుణమాఫీ చేసిందా రైతు భరోసాకు నిధులు ఇచ్చిందా అరవై వేల ఉద్యోగాలు ఇచ్చింద్రా అమ్మ ఆదర్శ పాఠాలు నిర్వహించింద్రా స్కిల్స్ యూనివర్సిటీ పెట్టిందా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టింద్రా ఇట్లా ప్రతి కార్యక్రమాన్ని చేర్చినప్పుడు ఆశ్చర్యంతో నోరు తెరిచి చూస్తున్నారు మరి ఎందుకు ఈ రోజు అవి మనం ప్రచారం చేసుకోలేకపోతున్నాం అందుకే మిత్రులరా ఈ రోజు వాళ్ళు పెట్టుబడి పెట్టి కిరాయి మనుషులను పెట్టి దుబాయ్ లో ఆఫీసులు పెట్టి విష ప్రచారం చేస్తున్నారు అందుకే ఇలా వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మా బ్రాండ్ అంబాసిడర్లు మీరే ప్రచార కార్యకర్తలుగా మారండి మీరే ఈ ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లుగా మారండి సోషల్ మీడియాలో యుద్ధం ప్రకటించండి మన యుద్ధంలో కల్వకుంట్ల గడి తుణలు తుణలు అయిపోవాలి అందుకే మిత్రులారా ఇవాళ మనం కలుసుకున్నాం మా ఎన్నికలు అయిపోయినాయి ఎమ్మెల్యే అయిపోయింది ఎమ్మెల్సీ అయిపోయింది ఎంపీ అయిపోయింది ప్రభుత్వం అయిపోయింది నాయకుల ఎన్నికలు అయిపోయిన వేదిక మీద ఉన్నోళ్ళు ఇక ప్రాణ సమానులైన మా కార్యకర్తల ఎన్నికలు ఉన్నాయి మిమ్మల్ని గెలిపించే బాధ్యత నాది సర్పంచులుగా వార్డు మెంబర్లుగా ఎంపీటీసీలుగా ఎంపీపీలుగా డెపిటీసీలుగా జిల్లా పంచాయతీ చైర్మన్లుగా కౌన్సిలర్లుగా కార్పొరేటర్లుగా మేయర్లుగా మిమ్మల్ని గెలిపించే పూచి నేను తీసుకుంటా మీ సోదరుడు మీకు అండగా నిలబడ్డాడు గ్రామ గ్రామాన తండాలలో గూడెలు మారుమూల పల్లెల్లో కంకణం కట్టుకొని బయలుదేరండి రాబోయే స్థానిక సంస్థల్లో నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది మిమ్మల్ని గెలిపించుకునే పూచి నాది ఇవే కాదు ఈరోజు గుడి కమిటీలు కావచ్చు మార్కెట్ కమిటీలు కావచ్చు లో డైరెక్టర్లు కావచ్చు అన్ని పదవులు ఇచ్చే వరకు ఈరోజు విశ్రమించను మీ అండగా నిలబడడానికి నక్షి నటరాజన్ గారు ఢిల్లీ నుంచి వచ్చిండ్రు మీకు నూటికి నూరు శాతం న్యాయం జరుగుద్ది మీకు న్యాయం చేసే బాధ్యత నాది ఇదే కాకుండా చాలా మంది నాయకులకు ఒక భయం ఉంది మా దగ్గర ఎమ్మెల్యే గెలిచిండు లేకపోతే మా దగ్గర ఎవరో ఎమ్మెల్యే వచ్చిండు రేపు భవిష్యత్తులో నా పరిస్థితి ఏందని అందుకే నేను ఒక మాట చెప్పదలుచుకున్నా వచ్చే ఎన్నికల్లో సీట్లు పెరగబోతున్నాయి నూట పంతొమ్మిది నూట యాభై మూడు అసెంబ్లీలు కాబోతున్నాయి పార్లమెంటు సీట్లు పెరగబోతున్నాయి ఇవాళ అరవై డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇంకా ఎనభై మందికి కొత్తగా టికెట్లు ఇచ్చే అవకాశం ఉంది మీరు ప్రయత్నం చేయండి ప్రజల్లో ఉండండి ప్రజా సేవ చేయండి మీకు టికెట్లు ఇచ్చి గెలిపించుకున్న బాధ్యత మిమ్మల్ని ఎమ్మెల్యేలను మంత్రులు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున్ ఖర్గే రాహుల్ గాంధీ గారు తీసుకుంటారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా రాబోయే రోజుల్లో మా ఆడబిడ్డలకి ఇక్కడ కూర్చున్న మా మహిళలకు చెప్తున్నా మహిళా రిజర్వేషన్ రాబోతుంది యాభై ఒక్క మంది కనీసం ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు కాబోతున్నారు అరవై మంది దాకా ఆడబిడ్డలు అసెంబ్లీలో ఉండబోతుండ్రు ఐదారు మంది కనీసం మంత్రివర్గంలో మంత్రులు కాబోతుండ్రు అందుకే సోదరులారా యువకులకు నేను మాట ఇవ్వదలుచుకున్నా మీరు కొట్లాడండి ప్రజల్లో ఉండండి మీరు అడగాల్సిన పని లేదు మీరు ఢిల్లీకి వెళ్లాల్సిన అవసరం లేదు మీ టికెట్ మీ ఊరికి మీ ఇంటికి తెచ్చిచ్చి మీ దోవ ఖర్చులు ఇచ్చి మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ప్రజల్లో ఉండే ఆడబిడ్డలకు టికెట్ ఇచ్చి మహిళా నాయకత్వాన్ని పెంపొందించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మై ఏక్ ఏక్ వాదా ఆజ్ కదా చాతా ఆవే ఆదివాసీ జల అమారా భా బ ఇద్దరు ఆగే విలేజ్ కా గ్రామ అధ్యక్షే మండల అధ్యక్షే జిల్లా కే అధ్యక్ష इन सब लोगों के दिल मैं देखा इन लोगों का दिल का धड़कन मैं समझता हूं इन लोगों के तरफ से आपको मैं वादा करना चाहता हूं आने वाले चुनाव में पंद्रह पार्लियामेंट सीट सौ असेंबली सीट तेलंगाना में जिताएंगे दिल्ली को हम पंद्रह पार्लियामेंट एम पी को बना भेज देंगे सौ एमएलए को जिता के यहीं दोबारा हम सरकार बनाएंगे आप आपके जिम्मेदारी सोनिया जी को राहुल गांधी जी को प्रियंका जी को के सी वेणुगोपाल जी को आप यहाँ पर लेकर आना सरकार जिताने का जिम्मेदारी हमारे भाइयों का हमारा सौ से सौ एम एल एक भी कम पड़ा मुझे पूछना सौ से एक भी कम नहीं होने दूंगा ये मेरा वादा है पिछले बार मैं वादा किया वरण रंगा रेड्डी जिले में राजीव गांधी सोरे समय आपको वादा किया था सरकार बनाने का सितंबर 17, 2023 उस दिन सोनिया जी को आपको हमारे कार्यकर्ता हमारे भाई लोग आपको वादा किया ट्वेंटी ट्वेंटी दिसंबर में कांग्रेस सरकार बनाने का आज तीन साल पहले हम लोग आपको वादा कर रहे हैं हमारे वादा को सोनिया जी को पहुंचा दो आने वाले चुनाव में सौ एमएलए को जिताएंगे सरकार बनाएंगे पंद्रह पार्लियामेंट मेंबर्स को हम दिल्ली भेज देंगे आप दिल्ली में सरकार बनाओ हमारे तरफ से हम लोग मेहनत करेंगे ये हमारे वादा है सही है ना तैयार है तैयार है तैयार है तैयार है तैयार है तैयार है आप लोग तैयार है पीछे वाले तैयार है आगे वाले तैयार है वो बे बैठे आहे तैयार जिन जो जिन हो है हाथ उठाव सब लोग हाथ उठाव जय कांग्रेस जय जय कांग्रेस जय सोनियाम्मा जय जय सोनियाम्मा धन्यवाद मित्र नारा